దేవుని సిప్పోరాను గూర్చి ఒక కొంచెము మనము ఈ రోజు ఉదయకాలంలో ఇప్పుడు నేర్చుకోవటానికి దేవుడు సహాయం చేయండి. ఇక్కడ మరి సిప్పోరాను గురించి వ్రాయబడింది ఏంటంటే, మోషే మరి తను ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు మరి ఐగుప్తుని చంపిన తర్వాత తర్వాత ఇజ్రాయేలీలు కొట్లాడుతున్నప్పుడు వారు ఒకరిని చంపితే మమ్మల్ని కూడా చంపుతావా అని అన్నప్పుడు మరి అతడు ఫరోకు ఆ విషయం తెలిసిందని భయపడి తను మరి ఆ యొక్క ప్రాంతాన్ని ఐగుప్తుని వదిలి మరి మిద్యానికి మిద్యాను దేశమునకు వచ్చినప్పుడు అక్కడ బావి దగ్గర కూర్చొని ఉన్నాడనమాట. మిద్యా నిర్గమకాండం రెండవ అధ్యాయము చూసినట్టయితే మరి మోషేను గురించి వ్రాయబడింది. ఆ తర్వాత అతను ఎక్కడ ఉన్నాడు, మరి మిద్యాను దేశంలో మరి ఏ ప్రాంతంలో కూర్చున్నాడో కూడా వ్రాయబడి ఉంది. మిద్యాను యాజకునికి ఏడుగురు కుమార్తెలు ఉండిరి. నిర్గమకాండం రెండవ అధ్యాయము పదహారవ వచనం చూసినట్టయితే మిద్యాను యాజకునికి ఏడుగురు కుమార్తెలుండిరి. వారు వచ్చి తమ తండ్రి మంద మందకు పెట్టుటకు నీళ్లు చేది తొట్లను నింపుచుండగా మంద కాపర్లు వచ్చి వారిని తోలివేసిరి. అప్పుడు మోషే లేచి వారికి సహాయము చేసి మందకు నీళ్లు పెట్టెను. తమ వారు తమ తండ్రి అయిన రగూయేలు నొద్దకు వచ్చినప్పుడు అతడు నే నేడు మీరింత త్వరగా ఎట్లు వచ్చితిరనెను. అందుకు వారు, ఐగుప్తీయుడొకడు మంద కాపరుల చేతిలో నుండి మమ్మను తప్పించి వడిగా నీళ్లు చేది మన మందకు పెట్టననగా అతడు తన కుమార్తెలతో, అతడెక్కడా? ఆ మనుషుణ్ణి ఎలా విడిచి వచ్చితిరి? భోజనమునకు అతన్ని పిలుచుకొని రండనెను. మోషే ఆ మనుషునితో నివసించుటకు సమ్మతించెను. అతడు తన కుమార్తె అయిన సిప్పోరాను మోషేకిచ్చెను. ఇక్కడ సిప్పోరాను గురించి నేర్చుకున్నట్టయితే మరి ఇక్కడ వ్రాయబడిన వాక్యం ఏంటంటే మరి మరి సిప్పోరా అంటే పిచ్చుక అని అర్థము. మరి పిచ్చుక చాలా కష్టపడి, పిచ్చుక చూడటానికి చిన్నదే గాని చాలా కష్టపడి మరి ఆ పిచ్చుక మరి తన గూడును తయారు చేసుకుంటది అనమాట. మరి తను ఎంత ఎంత చిన్న పిచ్చుక ఆ తుమ్మ చెట్టుకు సహనముతో తను చిన్ని చిన్ని ఆ ఆ యొక్క రెల్లును తీసుకొచ్చి గూడును భద్రపరుచుకుంటది అనమాట వాటి పిల్లల కోసము. అది ఎక్కడైతే నీళ్లు ఉంటాయో మరి ఆ నీళ్లకు దగ్గరలోనే ఆ తుమ్మ చెట్లకు మాత్రమే ఆ పిచ్చుక గూడు పెడతా గూళ్ళు పెడతా ఉంటది అనమాట. అట్టి రీతిగా సిప్పోరా అంటే పిచ్చుక అని అర్థం అనమాట. సిప్పోరా సహనం కలిగినదిగా ఉంటూ వచ్చింది. ఎందుకంటే తనకి ఎంత సహనం ఉంటే మరి ఆ యొక్క మరి మందలకు మరి నీళ్లు తోడటానికి మరి ఎంతో ఓపిక కావాలా, సహనం కావాలి, ఓర్పు కావాలి, ఇవన్నీ కూడా అవసరమై ఉన్నాయన్నమాట. అట్టి రీతిగా మరి సిప్పోర కూడా సహనం కలిగినదిగా ఉంటూ వచ్చిందనమాట. మరి ఇక్కడ ఏ వ్రాయబడిన ప్రకారము మరి తను సహనం కలిగి ఎట్టి రీతిగా వాటికి నీళ్లు చేది పోస్తున్నప్పుడు ఆ మంద కాపరులు మరి మిగిలిన వారు వాళ్ళని తోలివేసిన వారిగా ఉంటున్నప్పుడు మరి మోషే సహాయపడిన వాడిగా ఉంటూ వచ్చాడు. సహాయపడినప్పుడు మరి అట్టి రీతిగా వారు ఆ యొక్క సహాయాన్ని పొంది ఆ మందలు నీళ్లు తాగిన తర్వాత త్వరగా వారు గృహం చేరినప్పుడు తన తండ్రి మరి అడుగుతున్నాడు అనమాట, ఏంటి మీరు త్వరగా వచ్చారు అన్నప్పుడు వారు ఏదైతే జరిగిందో దాన్ని యథార్థంగా తన తండ్రికి తెలియజేసిన వారిగా ఉంటూ వచ్చారనమాట. వచ్చినప్పుడు మరి తను మోషే మరి ఈ యొక్క సిప్పోరా తండ్రి మరి అతన్ని ఎందుకు అట్లా అట్టి రీతిగా విడిచిపెట్టి వచ్చారు, తన్ని భోజనానికి పిల పిలవచ్చు కదా అని తెలియ అడిగినప్పుడు మరి సిప్పోరా అక్కడ విధేయత చూపించినదిగా ఉంటూ వచ్చిందనమాట. మరి ఇంటికి వచ్చి మరి వెళ్ళాలి అంటే చాలా కష్టం కదా. తను సహనాన్ని కలిగి మరి ప్రతి పనిలో కూడా సహనం కలిగినదిగా ఉంటూ వచ్చిందనమాట. మరి అట్టి రీతిగా ఫిలిప్పి నాలుగు ఇరవై ఐదులో ఇరవై ఐదులో మరి నాలుగు ఐదులో వ్రాయబడి ఉంది, మీ సహనము సకల జనులకు తెలియజేయనీయుడి అని. మరి మనము సహనము కలిగిన వారముగా ఉండాలని తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. అట్టి రీతిగా మరి తను సహనాన్ని కలిగినదిగా ఉంటూ వచ్చింది. తన తండ్రి మాటకు విధేయత చూపించి తిరిగి తను అక్కడికి వచ్చి మోషేను మరి తీసుకెళ్ళిన తీసుకెళ్ళినదిగా ఉంటూ వచ్చిందనమాట. మరి అట్టి రీతిగా మరి విధేయత చూపించింది. మనం కూడా విధేయత కలిగిన వారముగా ఉండాలని తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. తను ఎట్టి రీతిగా విధేయత చూ విధేయత చూపిస్తూ మరి తన భర్త విషయంలో కూడా మరి తండ్రి తన తన భర్త మాటకు కూడా విధేయత చూపించినదిగా ఉంటూ వచ్చిందనమాట సిప్పోరా. ఇక్కడ నిర్గమకాండము నాలుగో అధ్యాయము ఇరవై ఇరవయో వచనం చూసినట్టయితే మరి సిప్పోరాను మరి మోషేకి ఇచ్చి ఇచ్చి చేసిన తర్వాత మరి సిప్పోరా మోషే కూడా అక్కడే ఉన్నారనమాట, మిద్యాను దేశంలోనే ఉన్నారు. ఆ తర్వాత దేవుడు మోషేతో మాట్లాడిన తర్వాత మరి తిరిగి వెళ్ళటానికి మరి తన బంధువులను, ఐగుప్తులోనున్న తన బంధువులను తిరిగి చూడాలా, వారు సజీవులుగా ఉన్నారో లేదో, వారు క్షేమంగా ఉన్నారో లేదో చూడాలి అని మరి మోషే తన మామను అడిగినప్పుడు ఈ నాలుగో అధ్యాయం చదివినట్లయితే అక్కడ తెలియజేయబడుతూ వస్తుంది. ఇరవయో వచనంలో ఏం ఏముందంటే మోషే తన భార్యను తన కుమారులను తీసుకొని గాడిద మీద నెక్కించుకుని ఐగుప్తునకు తిరిగి వెళ్ళెను. మరి మోషే మరి తన భార్యను తీసుకొని వెళ్ళాడు. మరి తన తన యొక్క భర్తకు తను విధేయత చూపించినదిగా ఉంటూ వచ్చింది. తన భర్త మాటకు విధేయత చూపించి తను తండ్రి ఇంటిని వదిలి ఐగుప్తుకు తిరిగి వెళ్ళటానికి ఇష్టపడినదిగా ఉంటూ వచ్చిందనమాట. అట్టి రీతిగా మరి మరి తను ఎట్టి రీతిగా విధేయత చూపిస్తూ తన భర్త మాటకు విధేయత చూపించి తన తండ్రి ఇంటిని విడిచి ఐగుప్తుకు మరి మోషేతో కూడా ప్రయాణం అవుతూ వచ్చిందనమాట. మరి మనం కూడా మన జీవితంలో మరి ప్రతి విషయంలో కూడా మనము అట్టి సహనాన్ని, అట్టి విధేయతను కలిగిన వారముగా ఉండాలని, మాట వినగలిగిన స్వభావము మనలో ఉండాలని తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. ఆ ప్రకారంగా మరి తన ఎఫె ఎఫెసీ పత్రిక చూసినట్టయితే ఇక్కడ వ్రాయబడి ఉంది, సంఘము క్రీస్తునకు లోబడినట్టు భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడాలి అని. ఎఫెసీ ఐదు ఇరవై నాలుగులో రాయబడినప్పుడు సంఘము క్రీస్తుకు లోబడినట్టుగా మనమందరం మనమందరం కూడా క్రీస్తుకు లోబడిన వారముగా ఉండాలని తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. అట్టి రీతిగా మరి తను తన భర్తకు సహకరించి తనతో పాటు వెళ్ళినదిగా ఉంటూ వచ్చిందనమాట. మరి అదే సమయంలో మరి తన భర్తను దేవుని చేతిలో నుంచి కూడా కాపాడుకున్నదిగా ఉంటూ వస్తుందన్నమాట. ఇదే నాలుగో అధ్యాయం చూసినట్టయితే మరి నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో అతడు ప్రయాణమై వెళ్తున్న సమయాల్లో అతడు పోవుచుండ పోవుచున్న మార్గము సత్రములో యెహోవా అతన్ని ఎదుర్కొని అతన్ని చంప చూడగా మరి మోషే ఆ మోషేను దేవుడు చంప చూశాడు. మరి అప్పుడు తెలివిగాను జ్ఞానముగాను జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టునని సామెతల గ్రంథంలో వ్రాయబడినట్టు, సామెతలు పద్నాలుగు ఒకటిలో వ్రాయబడినట్టుగా మరి జ్ఞానంగా ప్రవర్తించింది. తను ధర్మశాస్త్రాన్ని ఎరిగినదిగా ఉంటూ వచ్చింది. మరి ఆ సమయంలో మరి దేవుడు ఆ అబ్రహాముకు మరి ఆదికాండం చూసినట్టయితే ఆదికాండం పదిహేడు చదివినట్లయితే అక్కడ వ్రాయబడింది సున్నతిని గురించి దేవుడు తెలియజేసినప్పుడు మరి వెండితో కొనబడిన ఆ యొక్క ప్రజల్ని కూడా అబ్రహాము మరి వారు కూడా సున్నతి పొందాలా, అది గుర్తొచ్చింది కాబోలు. మరి తను ఒడిగా ఇక్కడ చూడండి ఎంత వివేకముగా తను ప్రవర్తించిందంటే ఇరవై ఐదో ఇరవై ఐదో వచనం చూసినట్టయితే నిర్గమకాండం నాలుగు ఇరవై ఐదు, సిప్పోరా వాడిగల రాయి తీసుకుని తన కుమారునికి సున్నతి చేసి అతని పాదముల యొద్ద అతన్ని పడవేసి, నిజముగా నీవు నా రక్త సంబంధివైన పెనిమిటి వైతివనెను. అంతటా ఆయన అతన్ని విడిచిపెట్టెను. తన భర్తను మరణం నుంచి కాపాడుకున్నదిగా ఉంటూ వచ్చింది. ధర్మశాస్త్రాన్ని ఎరిగినదిగా ఉంటూ వచ్చింది. ఆ సున్నతి మరి వాడిగల రాయిని తీసుకొని తన కుమారునికి సున్నతి చేసింది. మరి క్రీస్తు అనే రాయి బండ మీద మనం కట్టబడిన వారముగా ఉండాలని, మరి అట్టి విధానంలో ఉండాలని తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. ఎంత జ్ఞానంగా తను ప్రవర్తించి మరి ఆ యొక్క సున్నతిని జరిగించినదిగా ఉంటూ వచ్చిందనమాట. తన భర్తను మరణం నుంచి కాపాడుకున్నదిగా ఉంటూ వచ్చింది. మనం కూడా అట్టి వివేకాన్ని కలిగి మరి దైవ జ్ఞానంలో మరి దేవుడిచ్చే జ్ఞానం చొప్పున మనము మన యొక్క కుటుంబాలని కట్టుకోవాలని తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. అట్టి రీతిగా తను సున్నతి జరిగించినదిగా ఉంటూ వచ్చింది. మరి తను ఇరవై ఆరో వచనంలో అప్పుడు ఆమె ఈ సున్నతిని బట్టి నీవు నాకు రక్త సంబంధివైన పెనిమి పెనిమిటివైతివే అని మరి తెలియజేయబడుతూ తెలియజేస్తూ వచ్చిందనమాట. తను ఆ యొక్క మిద్యాను దేశంలో మరి తన మరి ఎట్టి రీతిగా తను జీవిస్తూ వచ్చిందో మరి తిరిగి సమకూర్చబడినాక మరి దేవుని యొక్క చిత్తానుసారంగా తను నడుచుకుంటూ వచ్చినదిగా ఉంటూ వచ్చిందనమాట. తన జీవితంలో తను సహనం కలిగినదిగా ఉంటూ వచ్చింది. అదే సమయంలో మరి విధేయత, తండ్రి మాటకు విధేయత చూపించినదిగా ఉంటూ వచ్చింది. మరి తన భర్త మాటను కూడా విని తన యొక్క ప్రాంతాన్ని వదిలి తిరిగి ఐగుప్తుకు కూడా మరి బయలుదేరినదిగా ఉంటూ వచ్చిందనమాట. మరి అదే సమయంలో మరి దేవుడు మరి మోషేను చంపచూసినప్పుడు జ్ఞానం కలిగినదిగా ఉంటూ వచ్చి మరి ధర్మశాస్త్రాన్ని ఎరిగినదిగా ఉంటూ వచ్చి మరి తను తన కుమారునికి సున్నతి చేయగలిగిందనమాట. అట్టి రీతిగా తన యొక్క భర్త యొక్క భర్తను మరణం నుంచి తప్పించినదిగా ఉంటూ వచ్చింది. మనము మన జీవితాల్లో మరి ప్రభు యొక్క చిత్తానుసారంగా మరి నడిచే వారముగా, మరి మనకి ఏదైతే వాక్యము తెలియజేయబడుతూ వస్తుందో మనం విన్న వాక్య ప్రకారముగా మన కుటుంబాలని కట్టుకోవటానికి దేవుడు ఎప్పటికప్పటికి జ్ఞానాన్ని ఇచ్చేవాడిగా ఉంటూ వస్తున్నాడు. అట్టి రీతిగా జ్ఞానం కలిగి మనం ఉండాలని తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. మరి పరిచర్యలో కూడా తను ఏమాత్రం కూడా మోషేకు ఆటంకం చెప్పలేదు. ఎక్కడ కూడా మరి తను ఎదిరించినదిగా కూడా లేదు. ఎందుకంటే ఇజ్రాయేలీలను నడిపించటానికి మరి నిర్గమకాండం పద్దెనిమిదవ అధ్యాయం చూసినట్టయితే మరి ఇక్కడ వ్రాయబడి ఉంది క్లుప్తంగా. మరి మరి మోషే ఇజ్రాయేలీలను నడిపించటానికి ఐగుప్తుకి వచ్చిన తర్వాత ఇక్కడ ఒకటో వచనం రెండో వచనం చూసినట్టయితే దేవుడు మోషేకును తన ప్రజలైన ఇజ్రాయేలీలకును చేసినదంతయు యెహోవా ఇజ్రాయేలీలను ఐగుప్తు నుండి వెలుపలికి రప్పించిన సంగతియు మిద్యాను యాజకుడైన మోషే మామ అయిన యిత్రో వినినప్పుడు మోషే మామ అయిన ఆ యిత్రో తన యొద్ద యొద్దకు పంపబడిన మోషే భార్య అయిన సిప్పోరాను ఆమె ఇద్దరి కుమారులను తోడుకొని వచ్చెను. మోషే భార్యను మరి మోషే తన మామ దగ్గర వదిలినప్పుడు ఐగుప్తీయులను తిరిగి తీసుకొని వస్తున్నాడని తెలియజేయబడినప్పుడు విన్నప్పుడు మరి తను తన యొక్క కుమార్తె అయిన మరి సిప్పోరాను తీసుకొని వచ్చిన వాడిగా ఉంటూ వచ్చాడు. వాళ్ళ ఇద్దరి కుమారులను కూడా తీసుకొని వచ్చిన వాడిగా ఉన్నవాడిగా ఉంటూ వస్తున్నాడు. సిప్పోరా ఎక్కడ కూడా మరి దేవుని యొక్క పరిచర్యకు ఆటంకంగా లేనిదిగా ఉంటూ వచ్చింది. మరి ఇజ్రాయేలీలను నడిపించటానికి మోషే మరి ఎంతగా ప్రయాసపడినప్పుడు దేవుని యొక్క మాటకు మోషే విధేయత చూపించినప్పుడు అదే విధేయతను మరి ఆ యొక్క మరి మోషే లక్షల మంది ప్రజలకు మరి నాయకుడిగా ఉన్నప్పుడు ఆ యొక్క నాయకత్వాన్ని తను గౌరవించినదిగా ఉంటూ వచ్చింది. అక్కడ కూడా మరి తన భర్త అయిన మోషేకు అవిధేయురాలుగా జీవించలేదు. తను పరిచర్యకు సహకరించినదిగా ఉంటూ వచ్చింది. నేటి దినాల్లో మనం కూడా మరి ఎట్టి రీతిగా ఉన్నామో మనల్ని మనం పరీక్షించుకున్న వారముగా మరి వాక్యం ద్వారా తెలియజేయబడుతూ వస్తుంది. పరిచర్యకు ఆటంకంగా ఉండకూడదు. మరి తర్వాత మరి మనం కూడా మన జీవితాల్లో మన కుటుంబాన్ని ఆధ్యాత్మిక జీవితంలో ఎట్టి రీతిగా కట్టుకోవాలో కూడా ఈ వాక్యం ద్వారా తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. మరి సహల సహనం కలిగి మంచి గుణాలను కలిగినదిగా ఉంటూ వచ్చింది సిప్పోరా. మరి యాజకునికి మరి మోషే ఇజ్రాయేలీలను నడిపించే వాడైనప్పటికీ ఎక్కడ కూడా తను మరి గర్వపడినదిగా లేదు. మరి కొన్ని పరిస్థితులు మరి చూ లోకానుసారంగా చూస్తే చాలా మంది చాలా గొప్పగా ఉన్నప్పుడు వారు మరి అన్నిట్లో కూడా అతిశయించే వారిగా ఉంటూ వచ్చారు. కానీ ఎక్కడ కూడా మరి సిప్పోరా అతిశయించినదిగా లేదు, మరి విధేయత చూపించినదిగా ఉంటూ వచ్చింది. తన ప్రతి భారాన్ని కూడా, తన చింత యావత్తును కూడా దేవుని మీద పెట్టినదిగా ఉంటూ వచ్చింది. ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ ఆ ప్రాంతంలో తను నమ్మకంగా జీవించగలిగినదిగా ఉంటూ వచ్చింది. మరి మోషే ఇళ్ళ దేవుడు అంటున్నాడు, నా ఇల్లంతటిలో కూడా నమ్మకమైన వాడు సాత్వికుడు అని తెలియజేస్తూ వస్తున్నాడు. మరి అట్టి స్థితిలో ఉండటానికి మరి మోషే ఎంతగా ఇజ్రాయేలీలను నడపటానికి ప్రయాసపడిన వాడిగా ఉంటూ మరి ఉన్నాడో, అదే సమయంలో వెనక ఉండి కూడా సిప్పోరా తనకు అంతగా సహకరించినదిగా ఉంటూ వచ్చింది. ఎక్కడ కూడా అభ్యంతరం చెప్పినదిగా లేదు. మరి కాబట్టి ఇక్కడ ఈ పద్దెనిమిదో అధ్యాయం రెండవ వచనం చూసినట్టయితే మరి తను తన తండ్రి దగ్గర ఉన్నప్పుడు మరి మోషే ఆ యొక్క ఇజ్రాయేలీలను తీసుకొని వస్తున్నాడన్న సంగతి విన్నప్పుడు మరి తీసుకుని వచ్చినప్పుడు మరి నిజంగా పరిచర్యకు ఆటంకంగా లేనిదిగా ఉంటూ వచ్చింది. కాబట్టి అట్టి మంచి సుగుణాలను మనం కూడా కలిగి ఉండాలని తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. మరి అదే సమయంలో మరి పేతురు ఒకటవ పేతురు ఐదో అధ్యాయం చూసినట్టయితే ఇక్కడ వ్రాయబడింది. ఐదో అధ్యాయం ఏడో వచనం చూసినట్టయితే, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అని ఉంది. మరి దే మరి మన యొక్క చింత యావత్తు ఆయన మీద వేస్తూ మన కుటుంబాలను ప్రభు కొరకు కట్టుకునే వారముగా ఉండాలని తెలియజేయబడుతూ వస్తుంది. అట్టి సహనాన్ని మనం కలిగి మరి సిప్పోరా ఎట్టి రీతిగా మరి ప్రతి విషయంలో మరి కష్టజీవిగా కూడా తను ఉంటూ వచ్చిందనమాట. ఎందుకంటే ఇప్పుడు ఆనాడు ఆడపిల్లలు అంత పని చేయగలిగినారు అంటే, మందను మేపగలిగారంటే, ఈనాడు మరి మరి మగపిల్లలే పనులు చేస్తారు అని అనుకుంటారు. కానీ ఆడపిల్లలు కూడా ఎంత కష్టాన్నైనా చేయగలుగుతారని దీని ద్వారా మనము వీరి ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ఎందుకంటే మరి వారు తమ తండ్రి మందలను ఎంతో జాగ్రత్తగా మేపారు. మరి వారు మరి మందల్ని మేపడం అంటే సామాన్యమైన విషయం కాదు. మరి అట్టి రీతిగా దేవుడు వారికి మరి జ్ఞానాన్ని ఇచ్చి నడిపించిన దేవుడిగా ఉంటూ వస్తున్నాడు. వారు అట్టి సహనాన్ని కలిగి మరి తమ జీవితంలో సిప్పోరా సహనాన్ని కలిగి ఉంటూ వచ్చింది. తన తండ్రి మాటకు విధేయత చూపించినదిగా ఉంటూ వచ్చింది. మరి తను కష్టజీవిగా కూడా ఉంటూ వచ్చింది. తన భర్త ప్రాణాన్ని చేతిలో దేవుని చేతిలో నుంచి మరి జ్ఞానముగా దేవుడు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి తను కాపాడుకోగలిగింది. మరి అట్టి రీతిగా మనము మన కుటుంబాల్ని దేవుని సన్నిధిలో భద్రపరిచే వారముగా ఉండాలని, మరి అట్టి రీతిగా మనము సహా సహాయకులుగా ఉండాలి మరి కుటుంబానికి. మరి ప్రతి మరి జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టునని వ్రాయబడిన రీతిగా మరి మనం ఎప్పుడు కూడా మరి సోమరులుగా ఉండకూడదని తెలియజేయబడుతూ వస్తుంది. కాబట్టి మరి సోమరులుగా ఉండక మన చింత యావత్తు ప్రభువు మీద వేస్తూ మరి అట్టి సహనముతో అట్టి ఓర్పుతో మరి ముందుకు కొనసాగిపోయే వారముగా ఉండాలని ఈ వాక్యం ద్వారా దేవుడు మనకు తెలియజేస్తూ వస్తున్నాడు.